M NEWS కి స్వాగతం. మండపేట మండలం సమావేశం MPP ఉండమట్ల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పలు సమస్యలపై చర్చించారు. ఈ సమావేశంలో వైస్ MPPలు పసుమర్తి నాగేశ్వరరావు, గజ్జి వెంకటరమణ, మండల పరిధిలోని సర్పంచులు, MPTCలు, MPDO, MRO, EOPRD వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
మన రాష్ట్రంలో ముఖ్యంగా మన మండపేట మండలంలో ఇరవై తొమ్మిది వేల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఇరవై ఏడు వేల ఆరోగ్యశ్రీ కార్డ్స్ వచ్చినాయి. ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్ ద్వారా గతంలో మనం ఐదు లక్షల వరకు మాత్రమే వైద్యం చేసుకునే అవకాశం ఉండేది. ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్ కొత్తగా మన ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ద్వారా పేషెంట్ అంటే ఏదైనా వైద్యం చేయించుకునే ఆ ఖర్చు లెవెల్ అనేది ఇరవై ఐదు లక్షల వరకు పెంచడం జరిగింది. దానికి సంబంధించి ప్రతి గ్రామంలో కూడా ఆరోగ్యశ్రీ కార్డ్స్ వచ్చినాయి. గౌరవ ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రతి కుటుంబానికి ఆరోగ్యశ్రీ కార్డ్స్ అందిస్తున్నారా లేదా అనేది ఒకసారి దయచేసి అందరూ మీరు పరిశీలన చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత ప్రతి గ్రామంలో కూడా ఇప్పటి వరకు మనకి ఆరు గ్రామాల్లో రెండో విడత వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీకి సంబంధించి మన జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. ఇప్పటి వరకు మనకి జడ్మేడపాడు, మెర్నిపాడు, అలాగే మారేడుపాక, ద్వారపూడి టూ, ఇంకా అర్తమూరు గ్రామాల్లో ఆరోగ్య సురక్ష రెండో విడత కూడా జరిగాయి. తర్వాత పిప్పనపాడు గ్రామంలో కూడా జరిగింది. సో మళ్ళీ ప్రతి గ్రామంలో రెండో విడత ఆరోగ్య సురక్ష కార్యక్రమం జరిగేటప్పుడు కూడా అందరూ ఏఎన్ఎంస్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేస్తున్నారు. ఈ సర్వే అనేది ఇప్పటి వరకు మనకి ఆరు గ్రామాల్లో కూడా నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ జరిగింది. అలాగే క్యాస్ట్ సర్వే కూడా జరుగుతూ ఉంది. ఈ క్యాస్ట్ సర్వే మాక్సిమం అందరికీ గౌరవ ప్రజాప్రతినిధులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. క్యాస్ట్ సర్వేలో ఎటువంటి ఆ కంటే కొంతమంది ఇది క్యాస్ట్ సర్వే ఏదో పార్టీకి సంబంధించిన సర్వేలా భావిస్తూ కొంతమంది సహకరించడం లేదు. మన మండలంలో తొంభై ఐదు శాతం వరకు క్యాస్ట్ సర్వే పూర్తి చేయడం జరిగింది. ఇంకా వాళ్ళ వివరాలు అందించడంలో కొంతమంది అబ్జెక్షన్ చేస్తున్నారు. దయచేసి ప్రజాప్రతినిధులు, గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ క్యాస్ట్ సర్వే సక్రమంగా మన గ్రామాల్లో జరిగేలా మీరు ఒకసారి దీన్ని పరిశీలన చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత నెక్స్ట్
ఇది తీసుకోమని నేను లాస్ట్ టైం కూడా చెప్పాను. నేను తీసేశారు చాలా చోట్ల. మాకు జేగురుపాడు, మా మెర్నిపాడికి జేగురుపాడు మీదుగా ఇరిగేషన్ వాటర్ రావాలి, కాలువ నీరు. అది తీసుకొచ్చి మా ఊర్లో ఉన్న డ్రైన్లో కలుస్తుంది ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే. ఆ బోది క్లోజ్ అయిపోయి టెన్ ఇయర్స్ అయింది. మనకి ఊరుకున్న ఆదాయం ఒకటే చెరువు అండి. ఆ చెరువుకు వాటర్ ఆ దాని నుంచే తీసుకోవాలి మనం. ఇప్పుడు పక్కనున్న రైతులను బతిమాలి చెరువు నింపుకోవాల్సి వస్తుంది. ఆ పాట పాడుకున్న అతను వాటర్ నిండట్లేదు టైంకి అని చెప్పేసి అతను వదిలేశాడు చెరువుని. ఉన్న ఆదాయం అదొకటే వెనుపాటికి.
మరి దీంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటని చెప్పేసి నేను ఒకసారి సైట్లోకి వచ్చి కూడా చూసుకోమని చెప్పానండి. అవసరమైతే ఫినాన్షియల్గా నేను రైతులతో మాట్లాడి నేను చేపిస్తా అన్నాను. ప్రభుత్వం నుంచి నిధులు సరిగ్గా రావు అన్న ఇది డౌట్ పెడితే రైతులతో మాట్లాడి నేను చేపిస్తా అన్నా. కాకపోతే ఇప్పుడు వచ్చి నన్ను అప్రోచ్ అయిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఇది ఈ పాయింట్ నేను లాస్ట్ టైం ఎత్తుకుంది కూడా ఒకటే కారణం వల్ల అండి.
సార్, ఇది మా
ఇప్పుడు వరకు టూ ఫేజ్ పవర్ ఉండేది ఆ ఏరియాలో. టూ ఫేజ్ పవర్ ఉంటే మీకు తెలియదు ఏం లేదు, రైతులు కూర్చోవాలి.
ఈ ఈ
ఇలా ప్రజాప్రతినిధులు ప్రభుత్వం చేసే
అవునండి, కరెక్టే. ఫ్లెక్సీలు కూడా అది మీరు ప్రత్యేకంగా మీటింగ్ పెట్టుకుని చెప్పుకోండి.
మీటింగ్ కాదు, ప్రతిపక్ష ఇలా ప్రతిపక్షాలు ఇలా అభివృద్ధి జరిగిన దాన్ని చెప్పమని అంటున్నాం, వేరే ఉద్దేశం ఏం కాదు.
మీరు ప్రత్యేకంగా మీటింగ్ పెట్టుకుని చెప్పుకోండి. అవునండి, మీరు ప్రత్యేక మీటింగ్ పెట్టుకోండి. ఇది మనం
ఎంపీటీసీ గారు కూర్చోండి. అలా కాదు, అభివృద్ధి జరిగిన దాన్ని మాత్రం చెప్పమని అంటున్నాం. మీరు ఒకసారి కూర్చోండి.
ఇది సమస్యలు తెలుసుకోవడానికి ఏదైనా జరగ జరగని పనులు కోసం చర్చించుకుంటున్నాం.
మీరు అలా కాదండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ గురించి మాత్రమే అడగండి. ఒకసారి కూర్చోండి.
ఇది పార్టీ మీటింగ్ మాత్రం కాదు, వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ మీటింగ్.
మన హెల్త్ డిపార్ట్మెంట్ జగదీష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
అవునండి, ఫ్లెక్సీల గురించి తెలుసుకోండి.
ఎంపీటీసీ గారు,
బయట ఇది సర్వసభ సమావేశం, పార్టీ గురించి కాదండి. ఇది పార్టీ గురించి చెప్తారు, మీరు ఫ్లెక్సీల గురించి అది చెప్తారు. మీరు ఫ్లెక్సీల గురించి అది చెప్తారు, ఫ్లెక్సీల గురించి అది
జగదీష్ గారు,
అవునండి, మీరు మీరు ప్రత్యేక మీరు అందరూ ప్రత్యేకంగా మీటింగ్ చేసుకొని చెప్పుకున్నారు.
ఎంపీటీసీ గారు కూర్చోండి.
మీరు ప్రత్యేకంగా మీటింగ్ చేసుకొని చెప్పుకోండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.